సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ సోమవారం శ్రీకాకుళం జిల్లాలో పర్యటించింది. విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ ఈ నెల 16 నుంచి 19 వరకు వరుసగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లాలలో పర్యటించనుంది. పర్యటనలో భాగంగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన సమావేశంలో ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు సంబంధించిన అంశంపై ఆయా షెడ్యూల్ కులాల ప్రతినిధులు, ప్రజలు, ఉద్యోగ సంఘాలు, కుల సంఘాల నాయకుల నుంచి కమిషన్ చైర్మన్ మెమొరాండం స్వీకరించారు. విద్య, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక రంగాలలో ఆయా ఉపకులాల ప్రాతినిధ్యంపై చర్చించారు. జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed ఖాన్తో కలిసి ఆయన సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించారు. దాదాపు 59 షెడ్యూల్డ్ ఉప కులాల ప్రతినిధుల నుంచి అభిప్రాయాలు సేకరించారు. మినిట్స్ నమోదు చేశారు. అందరి అభిప్రాయాలను క్రోడీకరించి నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందజేస్తామని ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా తెలిపారు. ఈ సందర్భంగా పలు కులాల సంఘాలు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ పంజాబ్, తమిళనాడులో ఎస్సీ వర్గీకరణ అమలుతో పాటు హర్యానా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై వివరించారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ముందు ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పక్షాన, అలాగే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉండబడినటువంటి ఎంఆర్పిఎస్ పక్షాన ఏకసభ్య కమిషన్కు వినతి పత్రాల రూపంలో మాదిగ, రెల్లి, ఆది ఆంధ్ర, గోడారి కులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము స్పష్టంగా విజ్ఞప్తుల రూపంలో, వినతి పత్రాల రూపంలో మేము ఏకసభ్య కమిషన్కు మేము అందించడం జరిగింది. ఆయన చాలా చక్కగా అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని ఆయన సానుకూలంగా ఆయన వినడం కూడా జరిగింది. మేము ప్రధానంగా ఏకసభ్య కమిషన్ను ఎంఆర్పిఎస్ ఆహ్వానిస్తుంది. మేము ఒకటే కోరదలుచుకున్నాం, షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ప్రవేశపెట్టినటువంటి ఏదైతే 15% రిజర్వేషన్లు ఉన్నాయో, ఈ 15% రిజర్వేషన్లు షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి 59 ఉపకులాలకు వాళ్ళ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు సమానంగా పంచాలనేదే మందకృష్ణ మాదిగ గారి డిమాండు. ఆ డిమాండ్ ప్రకారం అన్ని కులాలకు సమాజంగా సమానంగా ఈ రిజర్వేషన్ పంపిణీ జరిగినప్పుడు మాత్రమే షెడ్యూల్ కులాలు ఉన్నటువంటి అన్ని కులాలు కూడా లాభపడటానికి అవకాశం ఉంది.